అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Kakinada జిల్లా పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు పవన్. మూడు రోజుల పాటు పర్యటించిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనకు వెళ్లాలని భావించారు. అయితే అంతలోనే పవన్ ప్రచారానికి బ్రేక్ పడింది. తీవ్రమైన జ్వరంతో తెనాలిలో జరగాల్సిన ర్యాలీ సభను రద్దు చేస్తున్నట్లుగా janasena ప్రకటించింది. జ్వరం తీవ్రత ఎక్కువగా ఉండడంతో విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్లుగా janasena అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అయితే వారాహి విజయభేరి కార్యక్రమంతో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా వాయిదా వేశారు. రీషెడ్యూల్ చేసి పర్యటన పునః ప్రారంభిస్తామని janasena ప్రకటించింది. మొత్తానికి పిఠాపురం నియోజకవర్గంలోని యు కొత్తపల్లి, పిఠాపురం రూరల్ మండలాల్లో pawan kalyan నిన్న పర్యటించారు. దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేసిన పవన్ మహిళలు, రైతులు, యువతను పలకరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎండలోనే ఎన్నికల ప్రచారం నిర్వహించడంతో అస్వస్థకు గురైనట్లు janasena వర్గాలు చెబుతున్నాయి. అప్పటికే జ్వరంతో బాధపడుతున్న పవన్ అప్పటికే జ్వరంతో బాధపడుతున్న పవన్ ఎండలో తిరగడంతో మరింత అస్వస్థకు గురైనట్లుగా పేర్కొన్నారు. మరోవైపు పెన్షన్ల పంపిణీపై స్పందించారు పవన్. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువుల ఇళ్ల దగ్గరకు వెళ్లి పెన్షన్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు. తన సినిమా రిలీజ్ అయితే థియేటర్స్ దగ్గర రెవెన్యూ ఉద్యోగులకి డ్యూటీలు వేస్తారు, తహసీల్దార్లకు నెంబర్స్ ఇస్తారు, మరి పెన్షన్లు ఇవ్వడానికి ఉద్యోగులు లేరా అని ట్వీట్లో ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇక పెన్షన్లు తీసుకునే వృద్ధులు, వికలాంగులకి అండగా నిలవాలని janasena కార్యకర్తలకు పవన్ పిలుపునిచ్చారు. మొత్తానికి పవన్ చేస్తున్న ర్యాలీ మాత్రం అతని అస్వస్థత కారణంగా ప్రస్తుతానికి పవన్ చేస్తున్న ర్యాలీ అదేవిధంగా సభ అయితే పోస్ట్ పోన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. తర్వాత మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.